Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పేలాలతో పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ పేలాల పిండిని మనం తొలి ఏకాదశి రోజున ప్రసాదంగా తయారు చేసుకుంటాం కాబట్టి ఈ పేలాల పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక కప్పు వరకు పచ్చ జొన్నలు కానీ తెల్ల జొన్నలు కానీ తీసుకోవాలి. ఇప్పుడు వాటిని ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని జల్లించుకోవాలండి. ఏదన్నా డస్ట్ ఉంటే పోతుంది. ఈ విధంగా జల్లించుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో మనం జల్లించి పెట్టుకున్న జొన్నల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఇంకేమైనా డస్ట్ ఉంటే మనం టీ జల్లెడతో ఈ విధంగా తీసేసుకోవచ్చు. తీసేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా మరిగిపోతుందండి. ఈ విధంగా మరిగినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరీ ఎక్కువగా ఉడికించుకునే అవసరం లేదు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా స్ట్రైనర్తో మనం ఈ విధంగా జొన్నల్ని వడ వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా తెల్లటి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద మనం వడవేసుకున్న జొన్నల్ని వేసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ వరకు ఆరబెట్టుకోవాలి అండి. మనకి త్వరగానే ఆరిపోతాయి జొన్నలు. ఈ విధంగా ఆరినాక, డ్రై అయిపోయినాక ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఇప్పుడు కొంచెం కొంచెంగా మనం జొన్నల్ని అందులో వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకుంటే మనకి జొన్నలు పే పేలాలుగా అవ్వవు త్వరగా. అందుకే కొంచెంగా వేసుకొని ఈ విధంగా మనకి పేలాలు రెడీ అయిపోతున్నప్పుడు మూత పెట్టుకోవాలి, లేకుంటే పేలాలు అనేవి ఎగిరిపోతాయి. ఈ విధంగా మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వాటిని మనం వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని మనం జొన్న పేలాల్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక చూసారు కండి ఎంత తెల్లగా ఉన్నాయో జొన్న పేలాలు. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకొని కొంచెం కొంచెంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాం జొన్న పేలాల పిండిని. అదేవిధంగా మిగతా జొన్న పేలాలు మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం జొన్న పేలాలని వేసుకొని ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు యాలకులు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఆ బెల్లం తురుముని గ్రైండ్ చేసుకున్న పిండిని ఆ జొన్న పేలాల పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం. నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఈ విధంగా మనం జొన్న పేలాలతో పేలాల పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున మనం ఈ జొన్న పేలాల పిండిని ప్రసాదంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.